నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అందరికీ అవసరమే, అందరికీ ఉపయోగమే. ఏంటంటే, ఒక ప్లాటు కానీ ఒక ఇల్లు కానీ కొంటున్నాము అంటే ఎన్నో ఆలోచనలు చేసి, ఎంతో ప్రయత్నం చేసి, డబ్బు మనకు సరిపడా లేనప్పుడు, అలాగే దానికి సమకూర్చే బ్యాంకు లోన్లు కానీ, లేదా మనం ఎక్కడైనా అప్పు తెచ్చుకున్నా కానీ మనం కరెక్ట్గా ఇబ్బందులు లేకుండా తీర్చుకున్నప్పుడే మనం ఆ ప్లాట్ తీసుకున్న, సొంత ఇల్లు తీసుకున్న ప్రయోజనం ఉంటుంది. పిల్లలకి కూడా మన తదంతరము మన పిల్లలు కూడా అనుభవించడానికి ఒక ఆస్తి రూపకంగా ఉంటుంది. ఇవాళ రేపు ఎంత తీసుకున్నానండి, మన స్తోమతను బట్టి ఎంత తీసుకున్నా ఆస్తి రూపకంగానే ఉంది. ఇప్పుడు ప్లాట్ల రేట్లు బాగా పెరుగుతున్నాయి, ఆకాశాన్ని అందిపోయేంత స్థాయికి ఎదుగుతున్నాయి అన్నమాట. ఒకప్పుడు ఏదో ఇల్లు కొనుక్కోవాలి అనేది అంతవరకే ఉండేది. ఇప్పుడు తప్పనిసరిగా ఇల్లు ఉంటే ఆస్తి ఉన్నట్టే. ప్లాటు ఒకప్పుడు 500కు, 30 రూపాయలకు, 5 రూపాయలకు గజం తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు సిటీలో. ఇంకా ఊర్లో సంగతి అయితే చాలా తక్కువ రేట్ అన్నమాట. మా నాన్న ఎకరా పొలము ఎంత తీసుకున్నాడంటే నమ్మలేని నిజాలు. ఎకరా పొలము 50 రూపాయలకు తీసుకోవచ్చు అప్పట్లో, 62లో ఉండొచ్చు. 62లో దాదాపు ఒక 10 ఎకరాలు తీసుకున్నాడు అనుకోండి. మొత్తానికి కలిపితే మా నాన్నకు 600 అయిందని చెప్పాడు మాకు. మేము అప్పుడప్పుడు మా నాన్న నేను చాలా ముచ్చటించుకునే వాళ్ళం, చాలా విషయాలు మాట్లాడుకునే వాళ్ళం. అటు బయట విషయాలు కావచ్చు, పొలం కావచ్చు, ఇంటి విషయాలు కావచ్చు. అలా నాకు కొన్ని విషయాల్లో కొన్ని చెప్పేవాడు అనమాట. పొలం అమ్మితే పొలంలో వచ్చిన పంట రూపకంగా డబ్బులు అయినా కూడా ప్రతి ఒక్కటి మేమిద్దరమే షేర్ చేసుకునేవాళ్ళం. అంటే మేము ఆరుగురము ఉన్నా కూడా మేము నలుగురము అక్క చెల్లెళ్ళము, ఇద్దరు మగపిల్లలు ఉన్నవారు. వాళ్ళందరూ మా అక్కయ్యకి పెళ్ళి అయిపోయింది, మా అన్నయ్యనేమో వేరే దగ్గర ఉండి 7వ తరగతి వరకు మా అన్నయ్య చదివి మా బంధువుల దగ్గర 10 వరకు చదువుకున్నాడు. ఇంకా తర్వాత మా తమ్ముడు, ఆయన మగపిల్లలు మాత్రం మంచిగా డెవలప్ చేయాలి, మంచి చదువు చదివించాలి అని ఆయన ఉద్దేశం. అలాగని ఆడపిల్లల్ని కూడా ఎక్కడైనా తక్కువగా చూడలేదు. మేము నలుగురు ఆడపిల్లలైనా కూడా మా అక్కకు తొందరగా పెళ్ళయింది, చాలా తొందరగా పెళ్ళయింది కాబట్టి ఆమెను తొందరగా పెళ్లి చేసి పంపించారు. కానీ బాగా ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళకే పెళ్లి చేశారు. ఇంకా నా దగ్గరికి వచ్చే వరకు మా నాన్న నన్ను బాగా చదివించాలనుకున్నాడు. మా ఊర్లో ఉన్నంత వరకు చదివిన తర్వాత ఇంకా వేరే ఊరికి వెళ్ళాలన్నమాట, కాలేజీకి కానీ డిగ్రీకి కానీ అట్లయినా సరే చదివించాలనుకున్నాడు. కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందుల వల్ల మా నాన్నకు చాలా ఇబ్బందులు కలిగి ఇంకా నా చదువు మూలకు పెట్టేశారు. ఆ తర్వాత ఇట్లా మొత్తానికి ప్లాట్ల రేట్ల దగ్గరికి వచ్చి మళ్ళీ ఆగిపోయి మళ్ళీ వెనక జీవితాన్ని చూపిస్తున్నాను. అట్లా తీసుకున్న తర్వాత ఇంకా అట్లా జరిగిపోయింది అనుకొని ఇప్పుడు పరిస్థితి చెప్తున్నారు. ఇప్పుడు అదే ఎకరం పొలము మా నాన్న కొన్న పొలము 20 లక్షలు ఉంది. ఎకరా 20 లక్షలు. 50 రూపాయలకో 100 రూపాయలకో తీసుకున్న ఎకరా పొలము ఇప్పుడు 20 లక్షలు పైనే ఉంది. అయినా కూడా దొరకట్లేదు పొలాలు, అంత విపరీతమైన రేట్లు. ఇప్పుడు సిటీల్లో హైదరాబాద్ లాంటి పట్టణాల్లో అయితే ఆ కోకాపేట సమీపంలో ఎకరా 170 కోట్లు అంటున్నారు. 170 కోట్లు ఎకరా. చూడండి ఏ స్థాయికి పోయింది. ఒకప్పుడు కూకట్పల్లికి వెళ్ళాలంటే ఏం లేదు అక్కడ. గవర్నమెంట్ క్వార్టర్స్ లాగా ఇల్లు అమ్మి, గవర్నమెంట్ తరపు నుంచి ఇందిరమ్మ ఇల్లు అట్లాంటివి అమ్మి కట్టి అమ్మేవాళ్ళు. అక్కడ ఏమి ప్లేస్లే లేవు అసలుకి, అంతా బీడే, అంత పొలాలే, ఎటు చూసినా పొలాలే ఉండేటివి. ఇప్పట్లో చూడుకోండి, ఎకరా చెప్తున్నాను కదా, 200 కోట్లు పోతుందన్నా కూడా ఆశ్చర్యం లేదు. అంత డెవలప్ అయిపోయింది ఇప్పుడు సిటీ కానీ పల్లెటూర్లు కానీ. అదే మేము పల్లెటూరులో మా నాన్న ఎకరా కొన్న 50 రూపాయలకి ఎకరా కొన్న పొలం ఇప్పుడు 25 లక్షలు ఉంది. ఊరికి దగ్గరలో తీసుకున్నాడు చాలా తెలివితో. చాలా ఆయన కొద్దిగా వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్. పొలాలు అంటే సాగు చేయడం అంటే తనకు రాదు కానీ అంటే నాగలి పట్టి దున్నితే రైతు కాదు, పొలాలను తీసుకొని పాలేర్లను పెట్టుకొని అలా చేసేవాడు అనమాట. అంత ఇంట్రెస్ట్ పొలాలు. బంగారం పండించాడండి మా నాన్న. పొలాలలో బంగారం పండించాడు. బీడు పొలాలు కొని సాగు చేసి, బీడు పొలాలు అంటే మీకు తెలుసు కదా, చెట్లు చేమలు అంతా సాగుబడి పొలం కాదు, బీడు పొలం అంటే చెట్లు చేమలు అంతా ఉంటాయి. ఆ పొలాన్ని కొని ఇంకా 50,000 50 రూపాయల ఎకరా అంటే మనమే అర్థం చేసుకోవాలి. దాన్ని సాగు చేసి పంట సాగుబడికి వచ్చే వరకు బంగారం పండించేవాడు. మంచి నీళ్ళండి, అసలు నీళ్ళ పంటలు ఒక శనక్కాయ, తర్వాత వరి ఎక్కువ, ఈ రెండు పంటలే పండించేవారు. అంత విపరీతమైన పంట వచ్చేదండి. ఎరువులు మామూలు కెమికల్ ఎరువులు కాకుండా నాకు తెలిసిన విధంగా అయితే గ్రోమోర్ అని ఒక ఎరువు ఉండేది, ఇప్పుడు కూడా ఉంది అది. గ్రోమోరు, యూరియా మాత్రమే వేసేవాళ్ళు. ఇంకా తర్వాత మనకు పేడ, పశువుల పేడతో పశువుల పెంట దిబ్బలు అనేవాళ్ళు, దానిలతోనే పంట అధికంగా వచ్చేది. అట్లా పంట అనేది కళ్ళు తిరిగిపోయేటట్టు పండించేవాడు పంట. సాగుబడి చేసిందంటే తను వరి నాటిన, శనక్కాయ వేసిన అంత విపరీతమైన పంట పండేది. ఆ రేటు వచ్చేంత వరకు కూడా నిల్వ ఉంచేవాడు. ధాన్యం ఇంటికి వచ్చినా కూడా మంచి రేటు వచ్చే వరకు నిల్వ ఉంచుకునేవాడు. అంత నిల్వ ఎవ్వరు ఊరంతా అమ్మినా కూడా మా నాన్న అమ్మకపోయేవాడు. ఎందుకంటే డబ్బు మనం ఎంత కష్టపడ్డామో దానికి ఫలితం రావాలన్నట్టు అలా నిల్వ చేసుకొని అమ్మేవాడు. అంతమంది పిల్లలు, అంత వ్యవసాయము ఏకధాటిగా ఒక్క చేతి మీద నడిపాడు మా నాన్న. కానీ ఇప్పుడు పొలాల రేట్లు పెరిగిపోయాయి, ప్లాట్ల రేటు కనీసం 100 గజాలు తీసుకోవాలన్నా కూడా దాదాపు ఇప్పుడు 60-70 లక్షలు అవుతుంది ప్లాట్కి. ఖాళీ ప్లాట్ కొనాలంటేనే. ఇంకా ఇల్లు మామూలు స్థాయిలో ఉన్న వాళ్ళు ఇల్లు ఏం కట్టుకోవాలి? అందుకని ఏదైనా చిన్నకు మీకు అందుబాటులో ఉన్న ప్లాటు కానీ ఇల్లు కానీ తీసుకోవాలనుకుంటే నమ్మకస్తుల దగ్గర, తర్వాత ఇరుగు పొరుగును సంప్రదించి మనకు తెలిసిన ప్రదేశంలోనే తీసుకోవాలి. కొత్త ప్రదేశాల్లో తీసుకొని మోసపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చెప్తున్నాను. ఎప్పుడో పొలాలు అమ్ముల్లోకి పెట్టి దానిలను ఎటు కాకుండా రిజిస్ట్రేషన్లు కరెక్టు లేకుండా డబల్ రిజిస్ట్రేషన్లు ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి మీరు గమనించుకోండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు ఎన్నో చెప్తారండి. మన నమ్మకం అది. మనము కావాలనుకుంటే వందల గజాలు తీసుకోకుండా కొద్దిగా తీసుకొని మనం తృప్తిగా బతకడం చాలా అరుదైన పని. ఇలా మనము ఒక్కరు వాళ్ళు చెప్పారు. ఇంతకుముందు కండి పేపర్లు పంచేవాళ్ళు ప్లాట్ల గురించి, ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి, అక్కడ ప్లాట్లు ఉన్నాయని అని కొంతమంది నమ్మేవారు, కొంతమంది నమ్మకపోయేవారు. ఎందుకంటే ఉన్న ఆ డబ్బు దాంట్లో పెట్టేసి అది ఎన్ని రోజులకు డెవలప్ అవుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో డెవలప్ కావడానికి అన్నట్టు భయపడేవాళ్ళు. ఇప్పుడు కొంచెం పరిస్థితులు మారాయి. రేట్లు పెరిగినందుకు ఆచితూచి అడుగు వేయాలి. వాళ్ళు చెప్పారు, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చెప్పారు, లేకపోతే ఒక నమ్మకమైన మనుషులు చెప్పారు అనేది మనం చూసుకోకుండా మనమున్న ప్రాంతంలోనే ఎక్కడైనా పాత ఇల్లు కానీ ఒక ప్లాట్ కానీ కొనాలనుకుంటే నమ్మకంగా కొనండి. ప్రతి రూపాయి మీ కష్టార్జితం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం మనము జాగ్రత్త పడితేనే ముందు భావితరాలకు మనం ఒక ఇంటిని నిర్మించి ఇచ్చినట్టుగా మనం భావించుకోవాలి. కాబట్టి ఎవరైనా సరేనండి, నమ్మకం అనేది కుదిరినప్పుడే మనం ప్లాట్ అయినా ఇంటికైనా దిగాలి. దిగిన తర్వాత వాళ్ళు ఎవరైనా చెప్పారు, నమ్మకస్తులు చెప్పారు, లేకపోతే అడ్వర్టైజ్మెంట్స్ చేసిన వాళ్ళు చెప్పారు అనుకొని మీరు ప్లాట్ తీసుకున్నారనుకుంటే వాళ్ళు చెప్పేంత వరకే ఉంటారు. చెప్పిన తర్వాత వాళ్ళ బాధ్యత కాదు కదా. ఎవరో ముఖ్యమైన వాళ్ళు ప్లాట్లు అక్కడ కొన్నారు అంటే వాళ్ళు డబ్బు ఉండి గెలిచే వాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా పొలం ఇబ్బందులు, ప్లాట్ల ఇబ్బందులు ఉన్నామన్నా కోర్టుకు వేసుకొని డబ్బులు ఉంటే గెలుస్తారు వాళ్ళు. నువ్వు ఉన్న డబ్బు ప్లాట్లో పెట్టి నువ్వు ఆ చిక్కుల్లో పడి నువ్వు ఆ ప్రయాస పడలేవు కదా. కాబట్టి ఏదైనా సరే నమ్మకము అనుకున్నప్పుడే తీసుకోండి, తొందరపడకండి. కాబట్టి మంచి విషయాలతో, మంచి మాటలతో మరొక వీడియోలో.